హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా, సైలెంట్గా ఉంటున్న మీ పర్సన్ వెనుక ఆలోచనలు ఏమున్నాయి, వాళ్ళ మనసులో ఆలోచనలు ఏంటి, మీతో ముభావంగా ఎందుకు ఉంటున్నారు, ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు, ఎందుకు దూరంగా ఉంటున్నారు అనే దానికి ఆన్సర్స్ చూద్దాం. అండ్ రీయూనియన్ కూడా చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్ అండ్ ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్. సో చూద్దామండి, వాళ్ళు పంపించే love messages and tarot cards ద్వారా కూడా తీసి చెప్తాను. సో ఇది అందరికీ వర్తిస్తుంది, married and married, extra relations, lovers, so అందరూ చూడొచ్చు. ఎవరైతే మీరు సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో అందరూ చూడొచ్చు. మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా వీడియో చూడొచ్చు, ఓకేనా? మీ పర్సన్ మిమ్మల్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ ఎందుకు సైలెంట్గా, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్తో ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు, ఎందుకు దూరంగా ఉంటున్నారు, రీయూనియన్ ఉందా లేదా. Your cute smile attract me towards you. ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ మీకు చెప్పుండొచ్చండి, మీ పర్ మీ స్మైల్ బాగుంటుందని. ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్లో మీ పర్సన్స్ మీకు చెప్పుండొచ్చు మీ స్మైల్ చాలా బాగుంటుందని, లేదా మీ పర్సన్కి మీరే చెప్పుండొచ్చు స్మైల్ బాగుంటుంది అని. ఇక్కడ ఒక స్మైల్ మీ మీ పర్సన్ స్మైల్ మీకైనా బాగా నచ్చుతుంది, లేదా మీ మీ స్మైల్ మీ పర్సన్కైనా నచ్చుతుంది. You are judging me and making your own opinions. ఇక్కడ ఏంటంటే మీరు మీ పర్సన్ని జడ్జ్ చేశారు, నువ్వు ఇది, నీ క్యారెక్టర్ ఇది, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు ఇలాంటి దానివి, నువ్వు ఇది అని క్యారెక్టర్ని జడ్జ్ చేశారు. అది మీరైనా మీ పర్సన్ చేయొచ్చు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని అయినా చేయొచ్చు. My heart is tired of getting hurt, I need space. Me person కూడా ఏంటంటే కొన్ని విషయాల్లో చాలా హర్ట్ అయ్యారండి. ఇక్కడ మీ పర్సన్ చేసిన దానికి మీరైనా మీ పర్సన్ని దూరం పెట్టుండాలి, లేదా మీ పర్సన్ అయినా మిమ్మల్ని దూరం పెట్టుండాలి. ఎందుకంటే ఇక్కడ మీ మధ్య జరిగిన గొడవల వల్ల ఒకరినొకరు చాలా హర్ట్ అయితే చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. I hate myself for believing believing you again and again. ఇక్కడ ఏంటంటే మీరన్న మాటలాగా అనిపిస్తున్నాయండి. ప్రతిసారి నిన్ను నేను నమ్మి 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 నా హార్ట్ని ముక్కలు చేసుకుంటున్నాను, నా మనసుని బాధ పెట్టుకుంటున్నాను, ప్రతిసారి నిన్ను నమ్మి నమ్మి నేను మోసపోతున్నాను అనే డైలాగు మీరు మీ పర్సన్ అంటుండొచ్చు. ప్రతిసారి నిన్ను నేను నమ్ముతున్నాను, నువ్వు మళ్ళీ అదే చేస్తున్నావు, నేను నమ్ముతున్నాను, నువ్వు అదే చేస్తున్నావు, నమ్మి దగ్గరికి తీసుకుంటాను, మళ్ళీ అదే అదే బిహేవియర్ చేస్తావు, మళ్ళీ అలాగే చేస్తావు, ప్రతిసారి మోసపోతున్నాను, అగైన్ అండ్ అగైన్, మళ్ళీ మళ్ళీ నిన్ను నమ్మి నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అంటే మీ పర్సన్ని నమ్మి మీ మీద మీకే అసహ్యం వేస్తుందని మీ పర్సన్తో మీరు చెప్పి ఉండొచ్చు. మేబీ మీ పర్సన్ని నమ్మాలంటే ఇక్కడ మీకు చాలా ఓపిక కూడా పోయిందని చెప్పాలండి. I need some time think about it.
ఏంటంటే కొంత టైం కావాలి, కొంత టైం అడుగుతున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. అండ్ మీకు కూడా ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది అర్థం కావట్లేదు. You are losing me because of your behaviour. Me person behaviour వల్ల మీ పర్సన్ని కూడా మీరు వదులుకోవడానికి రెడీగా ఉన్నారు. కొంతమంది అయితే వదులుకోవాలని లేదు, కానీ వదులుకోవాలనిపిస్తుంది ఆ పర్సన్స్ బిహేవియర్ కారణంగా. It's the time to decide something for this relation. Total cards ప్రకారం కూడా రిలేషన్ అస్సలు బాగోలేదండి, చివరి అంచుల్లోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. మ్యాక్సిమం టు మ్యాక్సిమం అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల గొడవలు, మ్యారీడ్ వాళ్ళైతే ఇంట్లో తెలిసి గొడవలు, అన్మ్యారీడ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే అది కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు. ఏదున్నా చాలా గొడవలు, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు, గొడవలు, టెన్షన్స్, ఆ టైం ఇవ్వకపోవడము, మీతో టైం స్పెండ్ చేయకపోవడం, మీతో జెన్యున్గా ఉండకపోవడం, మీతో కరెక్ట్గా ఉండకపోవడం, మీకు టైం ఇవ్వకపోవడము. ఇక్కడ చాలా అంటే చాలా ఒకరిని ఒకరు నిందించుకోవడము, ఒకరొకరు గొడవ పడడము, దూరంగా ఉండడము, ఒకరు అలసిపోయేలాగా చేయడము, అంటే వాళ్ళ బిహేవియర్తో వాళ్ళని బాధ పెట్టడము. ఇక్కడ చాలా అంటే రిలేషన్స్ అనేవి సరిగా లేవు. ఎవరి ఎనర్జీయో కానీ, అంటే ఎంతమంది ఎనర్జీ కనెక్ట్ అయిందో కానీ రిలేషన్స్ అనేవి చక్కగా అయితే లేవు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ గురించి గొడవలు, లేదా వేరే టాపిక్ వల్ల గొడవలు, వేరే వాటి వల్ల గొడవలు. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా కూడా సరిగా లేదు, మనస్పర్ధలు, గొడవలు, ఒకరినొకరు జడ్జి చేయటాలు, ఇవన్నీ కూడా అసలు సరిగా లేనట్టుగా అనిపిస్తున్నాయండి టోటల్గా. సో ఇంత అంటే లాస్ట్కి వచ్చినట్టుగా, ఇంకా విడిపోదాం అన్నట్టుగా ఆ విధంగా ఉన్నాయి. చూద్దాము. ఇక్కడ మీ పర్సన్కి మీ మీద స్టేబుల్గానే ఉంటుంది అని చెప్పాలండి. ఎప్పుడైనా మీ పర్సన్కి ఏంటంటే స్టేబుల్గా మీ మీద ఉన్న ఇష్టము స్టేబుల్గా ఉంటుంది. అంటే ఆ ఇష్టం అనేది ఎప్పుడూ మారదు. గొడవలు ఆడుకున్నా మారదు, గొడవలు కాకపోయినా మారదు, ఎప్పుడు ఒకేలాగుంటుంది. కాకపోతే మీతో బిహేవ్ చేసే తీరు వేరుగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడుకున్నప్పుడు ఎలా ఉంటారు, ఎవరైనా కోపంగానే ఉంటారు. అలా అని మీ మీద ఇంట్రెస్ట్, మీ మీద ఉన్న ఒపీనియన్ ఉంటుంది కదా, నీ స్మైల్ బాగుంది, నువ్వు బాగున్నావు, అలా నీ మాటలు బాగున్నాయి, ఇలాంటివేంటి అవి గొడవ ఉన్నా ఆ టేస్ట్ అనేది మారదు కదా వాళ్ళకి. నీ స్మైల్ అనేది వాళ్ళకి కోపంలో ఉన్న నీ స్మైల్ బాగుండేది బాగుండేది. ఆ ఏంటే వాళ్ళు చూసే చూపు అయితే మారదు. అంటే వాళ్ళకి కోపం ఉండొచ్చు, కానీ మీ మీద ఒక అభిప్రాయం అనేది ఉంటుంది కదా, నీ స్మైల్ బాగుంది, నీ మాట బాగుంది, ఇలాంటివి అనేవి చేంజ్ అవ్వవు అనమాట. మీ మీద ఇష్టం అనేది చేంజ్ అవ్వదు. కాకపోతే మీ మధ్య జరిగిన గొడవల వల్ల దూరం అనేది వస్తుంది. ఇంకోటి ఏంటంటే జడ్జి చేశారు అని. కొంత కొంతమందికి మనీ పరంగా కూడా గొడవలు వచ్చినాయండి. కొంతమందికి మనీ పరంగా గొడవలు కనిపిస్తున్నాయి. మనీ పరంగా మీ పర్సన్ మీకు ఇవ్వకపోవడము, అండ్ మీ పర్సన్కి మీరు అడిగితే మీరు ఇవ్వకపోవడము. అంటే కొంతమందికి ఇది మనీ పరంగా అనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే ఇది టైం అయిపో ఆ టైం అండి, టైము మీ పర్సన్కి మీరు ఇచ్చే టైం వల్ల, మీ పర్సన్ మీకు ఇచ్చే టైం వల్ల గొడవలు. అంటే నాతో స్పెండ్ చేయవు, నాతో సరిగా ఉండవు, నన్ను చూసుకోవు అనే టైం వల్ల కొంతమందికి గొడవలు, కొంతమందికి మనీ వల్ల గొడవలు, ఓకేనా. కొంతమందికి కమిట్మెంట్ వల్ల గొడవలు. ఏదైనా ఒక ఆఫర్, ఒక ఆఫర్ వల్ల అంటే మీ పర్సన్ని మీరు కొన్ని అడుగుతున్నారు, మీ పర్సన్ మీరు అది చేయట్లేదు, మీ పర్సన్ అది చేయట్లేదు, మీరు ఏదైతే అడుగుతున్నారో అది మీ పర్సన్ చేయట్లేదు. సో దానివల్ల గొడవలు మీకు.
సో అది మీ పర్సన్ చేయలేకపోతున్నారు. దానివల్ల మీ పర్సన్ని మీరు జడ్జ్ చేస్తున్నారు. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు నువ్వు కరెక్టేనా, నువ్వు మనిషివేనా, అసలు ఇలా ఎవరైనా చేస్తారని ఇలా జడ్జ్ చేయడం అనమాట. సో ఇక్కడ ఏంటంటే getting hurt I need space. ఇక్కడ ఏంటంటే స్పేస్ కావాలనుకుంటున్నారు, అంటే ఆలోచించుకోవడానికి కొద్దిగా టైం కావాలి అని, కొంచెం టైం కావాలంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదలాలని అనుకోవట్లేదు, కానీ జస్ట్ అసలు వీళ్ళతో వర్కౌట్ అవుతుందా లేదా, అంటే మీతో ఫర్దర్గా ఫ్యూచర్ వర్కౌట్ అవుతుందా లేదా అన్న ఆలోచనలోనే ఉన్నారు. ఇంకా వదిలేద్దామనే డిసిషన్లో లేరు. మేనేజ్ చేయొచ్చా, మేనేజ్ చేద్దాం, ఇంకా మిమ్మల్ని పట్టుకునే వేలాడుతున్నారు వీళ్ళు. అంటే డైరెక్ట్గా అంటే మాట్లాడుకోవద్దని బ్లాక్ చేసే దూరంగా ఉండుండొచ్చు, కానీ ఇంకా ఏంటంటే మిమ్మల్ని పట్టుకొనే ఉన్నారు, ఇంకా వదలలేదు. బట్ మీరు ఎలా హ్యాండిల్ చేద్దామా ఏంటి అసలు ఏం చేద్దామని ఇంకా ఆలోచనలోనే ఉన్నారు. ఇక్కడ ఆఫరు, ఇక్కడ ఏంటంటే ప్రతిసారి కొంతమంది మనీ ఇచ్చి అలసిపోతున్నారు, ప్రతిసారి మనీ మనీ కూడా ఇస్తున్నారు, మనీ కూడా బాగా చాలా ఖర్చు పెట్టారు. ప్రతిసారి ఆఫర్ అండి, ఇక్కడ ఆఫరు. వాళ్ళు మీరు అడిగిందేమో వాళ్ళు ఇవ్వరు. ఇక్కడ మీరేమో ప్రతిసారి వాళ్ళు ఆఫర్ ఇచ్చి వాళ్ళకి ప్రతిసారి కేర్ ఇచ్చి ప్రేమ ఇచ్చి లవ్ ఇచ్చి ఆఫర్ మీద ఆఫర్లు ఇచ్చి ప్రతిసారి వాళ్ళు అడిగిందల్లా ఇచ్చేసేసి ఆఫర్ ఇచ్చేసి మీరు బాధపడుతున్నారు. ఇలా వాళ్ళు తప్పు చేయడం, మళ్ళీ రావడం, మళ్ళీ సారీ చెప్పడం, మళ్ళీ ఓకే అని చెప్పి మళ్ళీ మీరు వాళ్ళకి ఒక ఆఫర్ ఇవ్వడం, మళ్ళీ ఒక ఛాన్స్ ఇవ్వడం, మళ్ళీ వాళ్ళని బాగా చూసుకోవడం, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్కి మళ్ళీ వాళ్ళని ఓకే చేయడం, మళ్ళీ వాళ్ళు అదే తప్పు చేయడం, ఇలా వర్క్ అవుతుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మౌనంగా ఉండి ఉండొచ్చు మీ పర్సన్, మీకు ఈగో చూపిస్తున్నారు, యాటిట్యూడ్ చూపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడుకుని ఉంటున్నారంటే కొంత టైం కావాలి వాళ్ళకి, కొంత టైం తీసుకోవాలి అనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మాట్లాడాలని ఉంది, కానీ మీ గొ మీ మధ్య ఉన్న గొడవల వల్ల, మనస్పర్ధల వల్ల, మీ మధ్య ఉన్న ఫ్యామిలీ వల్ల, మీ మధ్య ఉన్న థర్డ్ పార్టీ వల్ల, మీ మధ్య ఉన్న సొసైటీ వల్ల, మీ మధ్య ఉన్న గొడవల వల్ల, సో అనేకమైన ఆలోచనల వల్ల మీతో ఇప్పుడు మాట్లాడాలన్నా మాట్లాడలేకపోతున్నారు, చక్కగా ఉండలేకపోతున్నారు మీతో. ఎందుకు ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ కారణంగా ఏంటంటే ఇప్పుడు వదులుకోవాల్సి వస్తుంది ఒకరినొకరు, అంటే ఒకరి బిహేవియర్ ఒకరికి నచ్చక వదులుకోవాల్సింది. దీనివల్ల ఏంటంటే సైలెంట్గా ఉన్నారు. ఈ సైలెన్స్కి, ఈ బ్లాకింగ్కి, ఈ అవాయిడింగ్కి కారణం ఏంటి అంటే మీ పర్సన్ బిహేవియర్ మీకు నచ్చట్లేదు, అంటే మీ బిహేవియర్ మీ పర్సన్కి నచ్చట్లేదు, అంటే ఒకరినొకరు అపార్థం చేసుకొని నచ్చక దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ రిలేషన్లో ఏం కావాలి మెయిన్, ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే అసలు ఉందామా రిలేషన్లో, మూవ్ ఆన్ అయిపోదామా, ఉందామా మూవ్ ఆన్ అయిపోదామా. ఇక్కడ చాలా మంది కూడా ఉండాలా మూవ్ ఆన్ అయిపోవాలా, ఉండాలా మూవ్ ఆన్ అయిపోవాలా అనే ఆలోచనలోనే ఉన్నారు. సో మీ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకళ్ళు మ్యారీడ్, ఒకళ్ళు అన్మ్యారీడ్.
సో ఏజ్లో మీకంటే మీ పర్సన్ కొంత చిన్న అయ్యి ఉండొచ్చు. అంటే మీ పర్సన్కి మెచ్యూరిటీ కూడా లేదండి, అంత చాలా తక్కువ అన్నమాట, చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ ఎందుకో కానీ రిలేషన్ ఇంత దూరంగా ఉన్నా, ఇంత కఠినంగా ఉన్నా ఇంకా ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళడానికే ట్రై చేస్తున్నారండి. ఇంకా రిలేషన్ని కావాలి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఆ వద్దనుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ మీకు మాత్రం ఈ రిలేషన్ని స్టేబుల్గా ఉంచుకోవాలని ఉంది. ఇక్కడ ఏంటంటే మీ పర్సనే జగిలవుతున్నారు, కానీ మీరు మాత్రం ఏంటంటే ఇంకా రిలేషన్ని ఉంచుకోవాలి అనుకుంటున్నారు. కేవలం మీ పర్సన్ ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారనే మీరు వదులుకునే ఒక ఆలోచనలు మీకు వస్తున్నాయి, కానీ అదర్వైజ్ మీకు అలాంటి ఆలోచనలు లేవు. ఇక్కడ ఎక్కడా కూడా వదులుకునే ఆలోచనలు లేవు. ఒకవేళ వదులుకున్నారు అంటే అది మీ పర్సన్ బిహేవియర్ వల్ల మాత్రమే. ఇక్కడ మ్యారేజ్ వాళ్ళైతే కమిట్మెంట్, అన్మ్యారీడ్ వాళ్ళైతే ఇక్కడ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, లవర్స్ అయితే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం. మ్యారేజ్ వాళ్ళైతే మ్యారేజ్ బంధం నిలబడాలనుకుంటున్నారు, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా లైఫ్ లాంగ్ కలిసి ఉండాలనుకుంటున్నారు. ఇక్కడ ఎవరు కూడా ఏంటంటే రిలేషన్ని మీరైతే వదులుకోవాలనుకోవట్లేదు, మీకు మీకుగా వదులుకోవాలనుకోవట్లేదు. ఇంకా ఈ పర్సన్ వస్తారేమో, ప్రేమ చూపిస్తారేమో, ఇంకా టైం ఇద్దాము, ఈ టైంలోపు మారతారేమో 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 అని మీరు ఇంకా ఎదురు చూస్తున్నారు. ఇంకా వాళ్ళ కోసం ఏడుస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ గురించి, మీ పర్సన్ గురించి మీరు ఎదుటి వాళ్ళని అడిగి కనుక్కొని తెలుసుకుంటున్నారు. ఇక్కడ ఏజ్ ఏజ్లో కూడా కొంతమంది thirty forty above fifty above వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. అండ్ యంగేజ్ వాళ్ళు కూడా ఉన్నారండి. ట్వంటీ నుంచి థర్టీ లోపు యంగేజ్ వాళ్ళు ఉన్నారు, యంగర్ యంగర్ ఉన్నారు, ఓల్డర్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు మీ చుట్టాలే అయి ఉండొచ్చు, మీ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే కొలీగ్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్గా మరి లవర్స్గా ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే దగ్గర వర్క్ చేసే వాళ్ళు, ఇలా కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మూవ్ ఆన్ అయిపోవాలి అని మీరు ఎందుకు అనుకుంటున్నారంటే కేవలం అంటే కేవలం ఈ పర్సన్ బిహేవియర్ వల్ల మాత్రమే ఉంది, కానీ మీకు డెఫినెట్లీ ఈ ఈ రిలేషన్ వదులుకోవాలని మీకు మీకుగా అనుకున్నది కాదు. మీ పర్సన్ బిహేవియర్ వల్ల మాత్రమే మీరు ఈ రిలేషన్ నుంచి వదులుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అంటే మీ పర్సన్ ఒకే మొండితనంగా ఉంటే మీరు కూడా ఏం చేయలేరు కదా. సో అప్పుడు మీరు ఆలోచిస్తున్నారు తప్ప అదర్వైజ్ మీకు ఇంకా ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళాలి, మీ పర్సన్కి మళ్ళీ మళ్ళీ ఛాన్స్ ఇవ్వాలి, అంటే ఇంకొకసారి ఛాన్స్ ఇవ్వాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఈ పర్సన్తో ఉండాలని ఉందండి. కాకపోతే సిచ్యువేషన్ సరిగా లేకపోవడం వల్ల ఇలా అవుతుంది అంతే. మీకైతే ఉంది ఉండాలని, కాకపోతే సిచ్యువేషన్స్ ఏం చేయలేనప్పుడు మూవ్ ఆన్ అవడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఇంకా చాలా మందికి ఏంటంటే రిలేషన్ కంటిన్యూ చేయడానికి ఇష్టం ఉంది. బట్ చూద్దాము ఈ రిలేషన్ ఏం ఉంది, ఎలా ముందుకు వెళ్తుందని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? కార్డులు మూడు కూడా బ్రహ్మాండంగా వచ్చినాయి. అబ్బా నాలుగోది కూడా సూపర్గా వచ్చింది. ఎగ్జాక్ట్లీ అండి, రీయూనియన్ ఉంది. ఇది ఎవరైతే చూస్తున్నారో మ్యాక్సిమం చాలా మందికి హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ మందికి, నైంటీ పర్సెంట్ మందికి ఇది వర్కౌట్ అవుతుంది. ఓకేనా? చాలా మందికి చూస్తున్న వాళ్ళలో మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు, రీయూనియన్ ఉంది. ఓకేనా? డెఫినెట్లీ రీయూనియన్ కనిపిస్తుందండి ఇక్కడ. ఎందుకంటే ఒక కార్డు కూడా నెగిటివ్ రాలేదు. డెత్ కార్డు కూడా ఏంటంటే ఒక చేంజెస్, మార్పు, మార్పు వస్తుందన్నమాట. ఒక మీ రిలేషన్లో ఒక మార్పు వస్తుంది, మీ పర్సన్లో ఒక మార్పు, మీలో ఒక మార్పు, చేంజ్ వస్తుంది. అలాగే ప్రేమ, రొమాన్స్, మళ్ళీ new beginning, happy moments, time అనేది కలిసి వస్తుంది అనమాట. సో ఎలా చూసుకున్నా కూడా రిలేషన్ సూపర్గా ఉందనే వస్తున్నాయి. సో రీయూనియన్ ఉందండి, డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. మీ పర్సన్తో మీకు ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. ప్రేమతో మీ పర్ మీరు మీ పర్సన్ దగ్గర అవుతారు. ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. మీరు బ్యాలెన్స్ చేసుకోవాలండి, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు కూడా. మీరు యూనివర్స్ నమ్ముతున్నారు, యూనివర్స్ ప్లాన్స్ నమ్ముతున్నారు, ఏ చేసినా యూనివర్సే ఇంకా అని అనుకుంటున్నారు. ఎటువైపు ముందుకెళ్ళాలో అర్థం కావట్లేదు. కానీ ఇంకా మీ పర్సన్ మీకు కావాలనిపిస్తుంది, ఇంకా మీ పర్సన్కి అవకాశం, ఒక్కోసారి అవకాశం ఇవ్వాలనిపిస్తుంది, వదులుకోవాలని లేదు. ఇక్కడ ఎటు చూసినా కూడా మీరు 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 రిలేషన్ ముందుకు తీసుకెళ్లాలనే చూస్తున్నారు. ఏంజల్స్ కూడా ఏం చెప్తున్నారు అంటే ఈ రిలేషన్ ముందుకు వెళ్తుంది, ఓకేనా, don't give up, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుంది అండ్ ఈ రిలేషన్లో రీయూనియన్ ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి, లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి, I claim it అని క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా. సో లైక్ చేయండి, ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది డెఫినెట్లీ. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే, పాత వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. Thank you so much.